భర్త సంక్షేమాన్ని కోరుతూ చేసేటటువంటి వ్రతాలు నోములు భార్యలకు ఉన్నాయి కానీ భర్తలు ఏమైనా అటువంటి నోములు నోస్తారా అన్నది మానవతావాది యొక్క ప్రశ్న. అనునిత్యం భార్య యొక్క సంక్షేమాన్నే కోరుతుంటాడు భర్త అని మంత్రాల్లో చెప్పబడిందని, భార్య ప్రక్కన లేకుండా భర్తకు పూజార్హత లేదని, శ్రీరామచంద్రుడు అంతటి వాడు సైతము బంగారు సీతను పక్కన పట్టుకునే యాగం చేశాడని మరొకరు, స్త్రీమూర్తికున్నంతటి ఔన్నత్యము మగవాడికి లేదని వివేకానందుడు చెప్పాడని మరొకరు, 1,00,000 స్వీట్ల పంపకం యొక్క నోముల గురించి మరొకరు చెప్పారే గాని పురుషుడు అటువంటి వ్రతాన్ని ఆచరిస్తున్నట్టు మాత్రం చెప్పలేకపోయారు. మాటల్లో స్త్రీమూర్తిని పొగుడుతూ చేతల్లో వివక్షత చూపించినట్లయితే, ఆ లోపాన్ని దిద్దుకోకపోతే మన ధర్మాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళగలం ఫ్రెండ్స్?